అండి హాయ్ అందరికి నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మేము కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసామండి. కొత్తగా ఛానల్ పెట్టాము. మన ఛానల్ ఏంటంటే tiles అంటే మార్బుల్ అండి. tiles ఎట్లా వేసుకోవాలా, మార్బుల్ ఎట్లా వేయాలి, కొత్తగా ఇల్లు కట్టుకునేటోళ్ళు పర్చేస్ ఎట్లా చేసుకోవాలి అనేది మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తుంటాము. ఫస్ట్ ఈ రోజు ఎట్లా ఏంటంటే bathroom tiles ఎట్లా మెజర్మెంట్ తీసుకోవాలా, ఎట్లా చేయాలనేది చెప్తామండి. ఫ్రెండ్స్ ఇది bathroom కదా, bathroom కి వచ్చేసి మనం అయితే ఫస్ట్ చుట్టుకొలత తీసుకోవాలా. చుట్టుకొలత తీసుకునేది మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టేప్ పెట్టేసి ఇట్లా చుట్టూ అయితే రౌండ్ అప్ చేసుకోండి. మేస్త్రి ఉన్నా లేకపోయినా సరే మనమైతే ఓనర్స్ ఎవరైనా సరే ఇట్లా డైరెక్ట్ అనేది మెజర్మెంట్ అనేది తీసుకోవచ్చు. తీసుకొని షాప్ వాళ్ళకి ఏంటంటే మనం మెజర్మెంట్ ఇచ్చేస్తే వాళ్ళు మనం డైరెక్ట్ ఎంత అని ఇస్తారండి. తొమ్మిది ఏడు పదహారు ఫీట్లు వచ్చిందండి. పదహారు ఫీట్లు వచ్చింది కాబట్టి మనం ఏం చేయాలంటే వన్ ఫీట్ ఎక్స్ట్రా తీసుకోండి. వన్ ఫీట్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకు tiles వచ్చేసి బాక్సులు లెక్క వచ్చేస్తాయి. ఇది మనం టేప్ ఏంటంటే మడత పెట్టి తీసుకున్నాం కదా, ఇట్లా మడిచి తీసుకున్నాం కదా, టైల్ కట్ అయినప్పుడు వేస్టేజ్ అవుతుంది. అందువల్ల ఏంటంటే వన్ ఫీట్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకు tiles ఒక బాక్స్ ఎక్కువ వచ్చినా సరే తర్వాత అయితే మనం రిటర్న్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు మనకు వచ్చేసి మొత్తం పదహారు ఫీట్లు plus into plus one feet add చేసుకోండి, పదిహేడు ఫీట్లు. పదిహేడు ఫీట్లు ఇంటూ మనకు స్లాబ్ హైట్ వచ్చేసి ఏడు ఫీట్లు. పదిహేడు ఇంటూ ఏడు కొట్టేసుకుంటే మనకు వాల్స్ అనేది వస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరింగ్. ఫ్లోరింగ్ వచ్చేసి ఆరు ఫీట్లు అండి. ఆరు నాలుగు ఆరు నాలుగు ఇరవై నాలుగు ఫీట్లు. మనం ఒక బాక్స్కి వచ్చేసి తొమ్మిది ఫీట్లు వస్తాయి. తొమ్మిది ఫీట్లు అంటే మూడు బాక్స్ మూడు బాక్సులు తీసుకుంటే మనకు ట్వంటీ సెవెన్ ఫీట్ అనేది వస్తాయి. కుల్లా అయితే ఇవ్వరు ఎక్కడ కూడా, మనం బాక్స్ లెక్క తీసుకోవాలి. ఫ్లోరింగ్ కాబట్టి ఒక పీస్ రెండు పీస్ ఎక్స్ట్రా ఉన్నా మంచిది. ఎప్పుడైనా ఫ్యూచర్లో డ్యామేజ్ అయినప్పుడు కూడా సేమ్ కలర్ దొరకదు కాబట్టి ఒకటి రెండు పీసులు తీసుకొని మనకి ఎక్స్ట్రా స్పేర్ అనేది పెట్టుకోవడం చాలా మంచిదండి. tiles ఎట్లా వేయాలో మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ మనకి tiles తెచ్చుకున్నాక ఇట్లా మూడు కలర్స్ అయితే వస్తాయండి, డార్క్, హైలైట్, వైట్. మనకు bathroom కి ఏది ఎంత లెవెల్ కావాలనేది ఫస్ట్ అయితే మనకు ఒక ఎస్టిమేషన్ అనేది ఉండాలి. అంటే డార్క్ ఎన్ని ఎన్ని డార్క్ అనేది ఎంత ఎన్ని పీసులు వచ్చినాయి, హైలైట్ ఎన్ని పీసులు వచ్చినాయి, తర్వాత వైట్ ఎన్ని పీసులు వచ్చినాయి. దీన్ని బట్టి మనం bathroom డిజైన్ చేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ కాకుండా అయితే ఉంటాయి. ఫస్ట్ మనం డార్క్ అయితే ఒక రెండు వరుసలు పెట్టుకొని, తర్వాత వచ్చేసి హైలైట్ ఒక మూడు వరుసలు పెట్టుకొని, తర్వాత వైట్ ఒక రెండు వరుసలు పెట్టుకుంటే మొత్తం టోటల్గా ఏడు ఫీట్లు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు సీలింగ్ నుంచి గ్యాప్ రాకుండా ఎట్లా తీసుకున్నట్టు ఒకసారి చెప్తాను మీకు. ఇట్లా టైల్ టు టైల్ మనం మార్క్ చేసుకుంటూ వస్తే కొంచెం గ్యాప్ వస్తాయి. దీనికి సింపుల్ చిట్కా ఏంటంటే ఒక టైల్కి వచ్చేసి థర్టీ సెంటీమీటర్ మనం మామూలుగా మనం ఫీట్ లెక్క వేసుకున్నాం కదా, టైల్ ఏంటంటే థర్టీ సెంటీమీటర్ లెక్క వస్తుంది. ఇట్లా థర్టీ దీన్ని పక్క పెట్టేసుకొని సీలింగ్ అనేది ఎక్కడ హైట్ ఉందో చూసుకోవాలి. అంటే డౌన్ ప్లేస్లో తీసుకుంటే హైట్లోకి వచ్చేసి గ్యాప్ వస్తుంది. అట్లా కాకుండా సీలింగ్ అనేది వన్ సైడ్ హైట్ ఉంటుంది, వన్ సైడ్ డౌన్ ఉంటుంది కదా. హైట్లో తీసుకొని ఇట్లా మనం హైట్లో జస్ట్ ఒక పెద్ద దారం అంత గ్యాప్ ఉంచుకొని ఇట్లా టేప్ పట్టేసుకుంటే కింద దాకా ఇది చూడండి, వన్ ఎయిటీ మార్క్ పెడుతున్నా. ఇప్పుడు ఎంత పెట్టాను? One eighty. One eighty అంటే థర్టీ ఇంటూ సిక్స్, ఆరు పీసులు ఇక్కడికి వచ్చేస్తాయి. ఇది కిందది మనది ఏడో పీసు. గ్యాప్ ఏమైనా వచ్చినట్టయితే కింద వచ్చేస్తుంది. ముక్క యాడ్ అయినా కూడా కింద యాడ్ చేసుకోవాలి, పైన టాప్ అనేది యాడ్ చేసుకోకూడదు. ఇక్కడికి వెళ్ళి లెవెల్ పట్టేసుకొని వేసుకుంటా ఉంటుంది. మనం ఇక్కడ లెవెల్ పెట్టాం కదా, దీనికి మీటర్తో చూసుకోండి, లెవెల్ మీటర్తో కరెక్ట్గా ఇది వాటర్ లెవెల్ అనేది మిడిల్లో చూసుకోండి. ఇట్లా కరెక్ట్గా మిడిల్లో చూసుకొని లైన్ కొట్టేసుకోండి. ఇట్లా కరెక్ట్గా లైన్ కొట్టేసుకున్నాక కింద నుంచి మనం స్టార్ట్ చేసుకుంటూ వచ్చేయటమేనండి. రెండు పడితే రెండు, మూడు పడితే మూడు, డార్క్ మనకి ఎన్ని పీసులు వచ్చినాయి ఏంటి అనేది మనం చూసుకుంటే చేసుకోవాలి. చూడండి, కళ ఎప్పుడైనా టైల్ నిండా పూర్తిగా పెట్టుకోండి. అక్కడక్కడ మధ్యలో వేసేసి చుట్టూ గ్యాప్లు ఉన్నాయంటే tiles తొందరగా డ్యామేజ్ అయిపోతాయి, సౌండ్ వస్తాయి. టైల్స్ వేసినాక సౌండ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. ఇట్లా పూర్తిగా టైల్ మొత్తం ఐదు పది నిమిషాలు లేట్ అయిన పర్లేదండి. పూర్తిగా ఇట్లా అప్లై చేసినాక ఇట్లా చూడండి, మనకి ఎప్పుడైనా కరెక్ట్గా గీట్ లెవెల్ అయితే పెట్టద్దు. గీట్ లెవెల్ పెడితే టైల్ కిందకి మీదకి జారిపోతుంది. గీట్ కన్నా ఒక పావు ఇంచ్ అనేది స్టార్టింగ్ స్టార్టింగ్ అనేది ఎట్లా ఒక పావు ఇంచ్ అనేది పైకి పెట్టేసుకోండి, టైల్ తగ్గేసుకోండి. టైల్ తగ్గేసుకున్నాక ఇప్పుడు వేసుకోండి సిమెంట్ పైన. తర్వాత కింద అనేది మనకు అడ్జస్ట్ అనేది ముక్కలు పెట్టుకోండి. మనం ఎట్లా మా పని చేస్తున్న మార్పులు ముక్కలు అవి ఉంటాయి కదా, అన్నీ పెట్టేసుకుంటే ఇప్పుడు పై టాప్ నుంచి ఒకసారి కట్టండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఫిక్స్ అయిపోయింది టైల్ కూడా. ఇంతే సింపుల్గా వేసుకోండి. మొత్తం మనం టైల్ ఇచ్చినాక ఇట్లా పైన పొడి సిమెంట్ వేసుకుంటే పైన ఏమైనా గ్యాప్లు ఉంటే పూర్తిగా లోపలికి వెళ్ళిపోతుంది. టైల్ కూడా ఇంత కూడా ఖరాబ్ కాదు.
ఇంతే కళ అప్లై చేసుకొని డైరెక్ట్ పెట్టేయటమే. ఇది పెట్టినాకైతే కంపల్సరీ మనకు దగ్గర ఏం లేకపోయినా సరే టైల్ టు టైల్ టైల్ చూసుకోండి, కరెక్ట్గానే ఫిక్స్ అనేది ఉండాలి. ఈ మధ్యలో గ్యాప్లు కానీ వచ్చి లోపల కానీ పడిపోతే కార్నర్ అనేది గ్యాప్లు వస్తాయి. కార్నర్ గ్యాప్ రాకుండా ఉండాలంటే టైల్ టు టైల్ ఇట్లా ఖచ్చితంగా అనేది ఉండాలి. మనకు ఇక్కడ వచ్చేసి పీస్ కట్ అవుతుంది కదా, పీస్ కట్టేటప్పుడు చాలా మంది ఫ్రెండ్స్ అవుతుంది మిషన్లో వాడతారు. మిషన్లో వాడుకుంటే ఇట్లా కట్టర్ కానీ వాడినట్టయితే మనకేంటంటే కటింగ్ అనేది నీట్గా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి కరెక్ట్గా వచ్చేస్తుంది కటింగ్ అనేది. ఇట్లా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడైతే లంచ్ పోయి వచ్చామండి. లంచ్ పోయి వచ్చినాక మనకి మిగిలిపోయిన tiles అన్ని మళ్ళీ ఒకసారి అట్లా వాటర్లో అయితే పెట్టుకొని కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే tiles అయితే వాటర్లో పెట్టుకోవాలండి. వాటర్లో పెట్టుకున్నాక మళ్ళీ ఇట్లా వన్ బై వన్ టైల్ అనేది ఇట్లా పక్కకు గ్రేడ్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే వాటర్ మొత్తం తొందరగా డ్రై అయిపోతుంది. ఓకే, మొత్తం టైల్ తెచ్చేసి ఇదే అండి మనం వేసిన bathroom అయితే ఇప్పుడు వరకు ఇట్లా అయితే వచ్చేసింది నీట్గా. వర్క్ ఎట్లా ఉందో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకొక వర్క్ ఇంకొక గోడ అయితే బ్యాలెన్స్ ఉన్నది. ఈ గోడ కూడా కంప్లీట్ చేసేసి ఫ్లోరింగ్ చేస్తే వర్క్ అయితే అయిపోయినట్టు. ఫ్రెండ్స్ మీకు మొత్తం bathroom tiles అయిపోయినాక ఈ bathroom కి ఖర్చు ఎంత వచ్చింది, మనం చేసినందుకు ఛార్జ్ ఎంత తీసుకున్నాం అనేది మొత్తం లాస్ట్ అయితే చెప్తానండి. ఈ వాల్ వేసేటప్పుడు అయితే ఇంకో క్లిప్ అయితే చూపిస్తాను మీకు ఎట్లా వేస్తున్నాం ఏందనేది. tiles అనేది గ్యాపులు రాకుండా లైఫ్ టైం ఎక్కువ ఉండేటట్టు, అంటే మూలల్లో సౌండ్ రాకుండా, సౌండ్ వస్తే ఏంటంటే టైల్ తొందరగా ఊసి తొందరగా ఊసిపోతాయి. అట్లా కాకుండా మన గ్యాప్ అనేది రాకుండా టైట్ ఫిట్టింగ్ ఎట్లా చేయాలనేది ఒకసారి అయితే చెప్తాను. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా అయితే tiles ఫిట్ చేసుకోవడానికి అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. మేస్త్రి కూడా ఒకసారి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, bathroom అయితే అయిపోయింది. ఒకసారి చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందండి. మొత్తం ఈ bathroom కి వచ్చేసి ఇప్పుడు పదిహేడు ఫీట్లు కదా చెప్పింది, పదిహేడు ఫీట్లు ఇంటూ ఏడు ఫీట్లు హైటు, పదిహేడు ఇంటూ ఏడు వేసుకోండి. అప్పుడు వచ్చేసి నూట పంతొమ్మిది ఫీట్లు అవుతుందండి. నూట పంతొమ్మిది ఫీట్లు అంటే మన బాక్స్ వచ్చేసి తొమ్మిది ఫీట్లు అవుతుంది వస్తుంది. మనం పదమూడు బాక్సులు అయితే వాస్తు పడ్డాయి. కింద ఫ్లోరింగ్ వచ్చేసి మూడు బాక్సులు, మొత్తం వచ్చేసి నాలుగు వేల చిల్లర అవుతుందండి. మనం చేసినందుకు మూడు వేల ఐదు వందలు తీసుకుంటాం. అంటే టోటల్గా కాస్ట్ వచ్చేసి ఒక bathroom చేసినందుకు ఏడు వేల ఐదు వందల దాకా అయితే అవుతుంది. ప్లస్ సిమెంటు అవి మొత్తం కలుపుకుంటే ఒక పదివేలు దాకా అవుతుందండి. ఒకసారి చూడండి చేసిన వర్క్ ఎట్లా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసాం. మన కొత్త ఛానల్ అండి. కొత్తగా ఎవరైనా చూసినట్టయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా మీకు తెలియని కానీ, మార్బుల్ గురించి కానీ, గ్రానైట్ గురించి కానీ, tiles గురించి కానీ ప్రతి ఒక్క వీడియో కంపల్సరీ రోజుకు ఒకటి పోస్ట్ చేస్తాం ఇక నుంచి. ప్లీజ్ అండి, కొంచెం కొత్తగా మా ఛానల్ కొత్తగా పెట్టాం కాబట్టి, ఫస్ట్ బ్లాగ్ కాబట్టి కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నామండి. బాయ్.